హాయ్ హలో నమస్తే దోస్తులు, welcome back to our channel journey together Telugu. నేను మీ నీలిమా వేణు. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. నా లెక్కన మీరు కూడా సూపర్ ఉండాలని అయితే ఆ దేవుని కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో టాపిక్ ఏంటిది అంటే, శ్రీవర్ధన్ అయితే రేపు hostel కి పోతాడు. వానికి కావాల్సిన కొన్ని సామాన్లు తీసుకురావడానికి అయితే నేను శ్రీవర్ధన్ అక్క వాళ్ళ కొడుకు చిన్న ముగ్గురం కలిసి అయితే బజార్కి పోతున్నాం. మేమైతే ఇప్పుడు షాప్కి పోతున్నాం, ఎందుకంటే శ్రీవర్ధన్కి సామాన్లు కొనడానికి.
ఏంటి ఒక షూస్ కొనుక్కుంటే అయిపోతుంది.
షూ, బకెట్, సబ్బులు గిబ్బులు అన్నీ కొనుక్కున్నాం. ఇక మళ్ళీ మళ్ళీ పోకుండా కదా, ఊకూక ఎవరు పోతారు, ఎండ పడుతుంది అంటాను. మళ్ళీ ఇవాళ ఎండనే లేదు, మబ్బులో పడ్డాయి.
మబ్బు ఇవాళ కొట్టింది.
ఫస్ట్ ఫస్ట్ పొంగ పొంగనే నాకైతే పండ్ల కొట్టు కనిపించింది. పండ్ల దుకాణం కన్నా అయితే ఆగినా ఆగి మాడిపళ్ళు తీసుకుందామని అయితే అనుకున్నా. ఈ సీజన్లో ఇవే లాస్ట్ అనుకుంటా. ఇంకా మేము తినుడు మాడిపండ్లు, ఎందుకు అని అంటే మాడిపళ్ళు అయితే అసలేవని చెప్పిండు. నిజంగానే నేనైతే మార్కెట్ అంతా తిరిగినా కానీ ఇక్కడ మాడిపళ్ళు అయితే కనబడలేదు. ఇంకా కనబడతలేవు రావు కదా అని అయితే రెండు కిలోల మాడిపళ్ళు తీసుకున్నా. తర్వాతనైతే చెప్పుల షాప్కి వచ్చేసినాము, ఎందుకంటే శ్రీవర్ధన్కు షూలు తీసుకోవాలని. కాలేజీలో అయితే రెండు జతల షూలు పంపించమని చెప్పిండ్రు. ఒకటేమో రన్నింగ్ షూ, ఇంకొకటేమో ఫార్మల్ షూ, రెండు తీసుకోవాలని అయితే షాప్కి వచ్చినాము. శ్రీవర్ధన్ అయితే అవి సెలెక్ట్ చేసుకుంటాడు. ఇవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీనైతే ఇంకా బట్టల షాప్కు పోవాలి, కొన్ని డ్రెస్సులు తీసుకోవాలి శ్రీవర్ధన్ కోసము, వాళ్ళ డాడీ కోసం అయితే. ఇంకా ఫస్ట్ అయితే షూలు సెలెక్ట్ చేసుకుంటాడు శ్రీవర్ధన్.
Velcro Velcro V K C brand Live V K C.
వికేసీనా? ఓకేనా?
సరేనా?
ఫార్మల్ బ్లాక్ దాంట్లో కలర్ ఏమో ఫార్మల్ బ్లాక్ లేస్ లేకుండా లేస్ లేకుండా
ఫార్మల్ లేస్ ఉండాలా అవసరం లేదా? లేస్.
ఫార్మల్ ఎందుకురా?
ఏమో
ఆహా, కోటు అవన్నీ వస్తాయి కావచ్చు.
కావచ్చు.
ఓకే.
ఆటేసుకొని వచ్చిండు మా వాడు. నువ్వు చెప్పుల చెప్పుల పని చేసిన.
అమ్మా,
సేమ్ అట్లాంటివే
స్లిప్పర్స్
సేమ్ అట్లాంటివి ఉన్నాయి, అందుకే అన్నా నేను.
అవే తీసుకుపోను.
లేసి లేని అంటే ఇవే వస్తాయి మరి.
అదే కదా, ఇంకా వేరే మోడల్స్ ఏం లేవా? ఇవి ఉన్నాయి ఆల్రెడీ.
ఉన్నాయి.
వేరే మోడల్స్ చూపెట్టండి.
ఒకసారి ఒక రెండు మూడు ఇయ్యవా మోడల్స్?
సైజ్ సైజు సైజెస్
సైజు చూడన్నాను.
సైజు బాగా పెద్దగా.
పెద్దవునా?
ఎంత అది?
ఇంకొకటి ఇవ్వ.
Eight number, nine number.
Nine అది ఎయిట్ ఇవ్వండి.
అది ఎయిట్.
కంపెనీ ఏం కంపెనీ?
మంచి బ్రాండ్, రన్నింగ్ మోడల్ ఇది.
ఇట్లా అటు ఊసిపోతుంది ఏంది వాటర్ కడితే.
అసలు
కానీ లాస్ట్ పోతారు పిల్లగాళ్ళు.
బ్రాండ్ ఇది మంచి.
మళ్ళీ రెండేళ్ల దాకా కావాలి, ఇంటర్ అయిపోయేదాకా.
అంతే.
మళ్ళీ వస్తాం మరి, మాకు అన్న తెలుసు షాప్ అన్న. షూ పేర్స్ సెలెక్టెడ్ అయిపోయింది, ఎంత తొందరగా అయిపోయింది.
స్టార్ట్ అలా
షార్టే.
చేయండి. కౌంటర్ పైన.
షాప్ అమ్మతోనైతే రాకి రాకి గీకి గీకి బేరం ఆడి మొత్తానికైతే రెండు జతల షూలు నాకు నచ్చిన రేట్లనైతే తీసుకున్నా. ఇవి తీసుకొని అయితే తర్వాత మేము కాసం షాపింగ్ మాల్ పోవాలి. అక్కడ కొన్ని షార్ట్స్ శ్రీవర్ధన్కి, మా అక్క వాళ్ళ కొడుకు కూడా షార్ట్ తీసుకోవాలనుకున్నా. వాడికి మా ఆయనకు బట్టలు తీసుకోవాలి. అందుకోసం అయితే మళ్ళీ తర్వాత నెక్స్ట్ అయితే మనము కాసం షాపింగ్ మాల్ పోదాము. కాకపోతే ఎండ ఫుల్ కొడుతుంది. మేము ఇంటికంచెలు రాగా మబ్బులు మబ్బులు ఉండే, అసలు మంచిగా మబ్బు పడ్డది అనుకున్నాం. కాకపోతే బయటకు వచ్చినాక మస్తు ఎండ కొడుతుంది. ఇంకా నాకైతే మస్తు దూపు అవుతుంది అని అన్నోళ్ళనైతే మా అక్క వాళ్ళ కొడుకు కాసం దగ్గర ఒక తాత సోడాల బండి పెట్టుకున్నాడు, అక్కడ ఆపేసిండు. ముగ్గురం కలిసి మంచి ఒక నిమ్మకాయ సోడానైతే తాగినాము. దీని తర్వాత మళ్ళీ మనమైతే కాసం షాపింగ్ మాల్కి అయితే పోదాం లోపలికి.
వాడలేక
ముక్కులకెళ్ళి కళ్ళకి నీళ్ళు వస్తాయి,
నాకు ఒక్కటేసారి తుమ్మొచ్చింది ఘోరంగా.
ముక్కులో పడ్డాయి కావచ్చు.
తింటారు నాది ఘోరంగా.
మెట్లెక్కాలి.
లిఫ్ట్ బంద్ చేసి చూసిన.
ఫైనల్గా మెన్స్ వేర్ దగ్గరకి అయితే వచ్చేసినాము. రాంగ రాగానే ఇక్కడ ఒక బొమ్మకైతే డ్రెస్ వేసి ఉండేది, ఒక టీ షర్ట్ అండ్ అది కార్గో పాయింట్ అట. మా శ్రీవర్ధన్కి అయితే బాగా నచ్చింది ఈ డ్రెస్సు, తీసుకుందామని అయితే అంటుండు. పైన పోయినాక ఇట్లాంటి టీ షర్ట్స్ ఉన్నాయా లేవా అని అయితే పైన అడుగుదాము. ఇక్కడనైతే బాగున్నాయి టీ షర్ట్స్. కాకపోతే మేము కింద బొమ్మకి వేసిన డ్రెస్ అయితే కనిపించలేదు మాకు. అక్కడ ఎవరన్నా చూపించేటోళ్ళు ఉన్నారా అని చూస్తున్నాము మేము, ఎవరు రావట్లే. ఇంకొకప్పుడు అయితే మస్తు మంది ఉండేది ఆ డ్రెస్సులు చూపెట్టడానికి కానీ ఎవరు కానీ సేల్స్ గర్ల్స్ సేల్స్ మెన్స్ బాగా మంది కనిపించేటోళ్ళు. ఇప్పుడైతే బాగా తక్కువ అయిపోయింది షాప్లో. ఇంక ఇక్కడనైతే నాకు అట్లాంటి డ్రెస్ అయితే కనిపించలేదు, వేరే అమ్మాయిని అయితే చూపెట్టమని అడుగుతున్నా.
జాగ్రత్త.
చాకరీ కాదు నెక్కే, కాకపోతే ఇట్లా వేసుకుంటా.
ఇది బయటకు
బాగుంది.
ఓ లొడలేడుంది.
వన్ లోడ్
లైట్లన్నీ బంద్ చేసి కరెంట్ బిల్ వస్తుంది.
కస్టమర్స్ ఇంటి సెవెన్ ఉంటాయి.
సీటు కరెంట్ బిల్ వస్తుందని బంద్ చేసి కదా.
ఏ పాయింట్ అది నాకు షార్ట్ తీసుకుంటా, హాఫ్ షార్ట్.
three by four వస్తుంది.
ఇప్పుడు ఎందుకు ఏమైనా ఫంక్షన్
ఇంకొక పెళ్ళికి
ఆఫర్ షర్ట్స్ లేవా?
ఇప్పుడే కాదు
లేకపోతే అనిలన్న పెళ్ళి, అనిలన్న పెళ్ళి దగ్గరనే ఉన్నది.
మరి పెద్ద అయినాక.
ఓకే బాగుంది.
ఓ నైనా
బాగుంటుందా? చిన్నగా అవుతుందా?
చిన్నగా గట్లద్దు, నేను ఇక్కడికి తీసుకుందాం అనుకున్నా.
పెద్ద నెక్కి
Full by shorts
Three by four
three by four shorts
black. అరే బ్లాక్ ఉన్నది, బ్లాక్ ఒకటి పట్టుకొని రాపోరు, అన్నిటి మీద సెట్ అవుతుంది. అటు
కరెంట్ బిల్ పడుతుందని బంద్ చేసినట్టున్నారు లిఫ్ట్ కూడా.
చాలు.
తెలుసు లైట్ వస్తుందా పప్ప?
ట్రయల్ చేస్తా.
ఎంత
ట్రయల్ ఒకటి వేస్తా, ట్రయల్ ఒకటి చేస్తావా అంటే బాగు.
ఎంత అది కాస్ట్ ఎంత? ఫైవ్ హండ్రెడా?
ఎంత?
X
Five hundred simple easy. Five hundred
అయ్యో నైట్ పాయింట్ నీకు వంద రూపాయలు అంటే మూడు వందలకి పాయింట్ షర్ట్ వస్తుంది.
ఇక వన్ సెవెంటీ
షార్ట్ అయినా మంచిది, నైట్ పాయింట్
నైట్ ప్యాంట్ చిన్నది.
సేమ్ అట్లనే వన్ వన్ సెవెంటీలో
వన్ సెవెంటీ
ఇట్లనే కదా అది.
వాటర్
వన్ సెవెంటీ ఇది వన్ సెవెంటీ.
కరెంట్ బిల్లు కోసం ఎంత రేటు పెట్టిండాలి సేట్ అని.
బాటిల్ లేదంటే ఏమో అంట.
మూడు తీసుకున్నా నేను వన్ సెవెంటీ
కానీ జిఎస్టీ పడుతుంది వీళ్ళకి.
తీసుకో. ఏది తీసుకుంటావు? అది తీసుకుంటావు, ఏది తీసుకుంటావు?
అదే
పాయింట్ ఏదన్నా ఒకటి తీసుకో
అది తీసుకో,
బ్లాక్ అయితే అన్నది సెట్
అయితే ఇది తీసుకో.
ఇది వచ్చింది.
ఒకటి. ఇంకేమన్నా? డాడీకి షర్టు
ఇంకా ట్రయల్.
ట్రయల్ ఇస్తావా? చేయిపో. అక్క వాళ్ళ కొడుకుకి షార్ట్, శ్రీవర్ధన్కి షార్ట్ ప్యాంట్లు, మా ఆయనకి షర్ట్స్ అన్నీ తీసుకుంటూ shopping అయితే అయిపోయింది. కాసం నుంచి అయితే డైరెక్ట్ మేము జనరల్ స్టోర్కి అయితే వచ్చినాము. ఇక్కడ శ్రీవర్ధన్కి కావాల్సిన పెన్సిల్స్, పెన్నులు, ప్యాడ్లు అట్లాంటివి కావాలి కదా, వాటి కోసం అయితే ఇక్కడికి వచ్చినాము. శ్రీవర్ధన్ ఇవి తీసుకుంటాడు. ఇంకా ఇవి తీసుకున్న తర్వాతనైతే మనం ఇక ఇంటికి పోవడే అయిపోయింది shopping మొత్తం.
సామాన్లు వస్తాయి. ఈశ్వర్ ఒక్కడే ఉన్నాడు.
లేడు డాడీ, ఒక్కడే ఉన్నాడు. ఫైనల్లీ shopping మొత్తం అయిపోయింది. శ్రీవర్ధన్ హాస్టల్ పోవడానికి షూలు కొన్నాము, చిల్లర సామాన్ కొనుక్కున్నాము, shopping పోయినాం, బట్టలు కొనుక్కున్నాం, అంత shopping అయిపోయింది. నేను వాడి ఇంటికి వచ్చినా నాకు దుఃఖ ఫుల్ అయిపోయింది, కొంచెం వాటర్ తాగుతాను నేను. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.
అట్నే మూసి చచ్చిపోతుంది.